ఈరోజు రక్షాబంధన్ సందర్భంగా అందరూ రాఖీలు కట్టుకుంటే మన గ్రీన్ క్లైమేట్ టీమ్ అండ్ విఎంఆర్డిఏ సంస్థలు వారు వృక్షాబంధన్ అనే నూతన కార్యక్రమం తలపెట్టారు. ఎంవిపి కాలనీ ఏఎస్ రాజా కాలేజ్ వారితో కలిసి చెట్టులకు వెళ్ళి రక్షాబంధన్ కట్టారు. దీనినే వృక్షాబంధనగా జేడి రత్నం గారు, విఎంఆర్డిఏ వాళ్ళు చెప్తున్నారు. ఇది మంచి శుభపరిణామం. అందరూ పాటించాలని, భాగస్వాములు కావాలని కోరుచున్నాము.
సెంట్రల్ పార్క్ లో ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే అరు ఆ, చాలా పాత ర- చెట్లు చాలా ఉన్నాయి. సో ఇక్కడ విఎంఆర్డిఏ తరఫున మా సిబ్బంది అంతా చాలా జాగ్రత్తగా ఉన్న వృక్ష సంపదని కాపాడుతున్నారండి. సో చెట్లకు మేలు చే- జ- జాగ్రత్తగా చూసుకుంటే మన సమాజానికి చాలా మేలు జరుగుతుందని ఆ, భావిస్తున్నాము. Thank you. So అందుకే ఆ చెట్ చెట్లకి ఇచ్చే గౌరవం చూ- ఆ, గౌరవించటానికి మేము ఈరోజు మన ఎన్జిఓ రత్నం గారితో కలిపి వృక్షాబంధనం చేశామండి. Thank you.
రక్షాబంధనం సందర్భంగా వృక్షాలను కూడా మన సోదరులుగా భావించి వాటిని కూడా మనం రక్షించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక పురాతన వృక్షానికి, సెంట్రల్ పార్క్లోని పురాతన వృక్షానికి రక్షాబంధనం కట్టి మనము వాటిని కాపాడుతామని ప్రతిజ్ఞ చేసుకుంటున్నాం.
ఆ, ఈరోజు ఆ, రాఖీ పౌర్ణమి సందర్భంగా ఆ, వృక్ష బంధన్ కార్యక్రమంలో ఈ యొక్క మా పిఎంసి డిగ్రీ కాలేజ్ పిల్లలు, స్టాఫ్ మరియు పేరెంట్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఏంటంటే మన గ్రీన్ క్లైమేట్ వ్యవస్థాపకులైనటువంటి రత్న గారి ఆధ్వర్యంలో ఈ విధంగా పెద్ద పెద్ద వృక్షాలకి ఈ రాఖీ కట్టడం అనేది, ఈ వృక్షాబంధన్ కార్యక్రమం అనేది చాలా మంచి కాన్సెప్ట్. ఇది ఇది అందరూ పాల్గొని ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక వ్యక్తి పది చెట్లకి ఇలా రాఖీలు కడితే బ్రహ్మాండమైనటువంటి వన మహోత్సవం కింద మారుతుంది. ఇలా మారాలని ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చక్కగా జరిపించాలని మా జరిపిస్తున్నారు. ఆ వారందరికీ కూడా మా యొక్క కళాశాల తరపున, సిబ్బంది తరపున రతన్ గారికి, గ్రీన్ క్లైమేట్ సిబ్బందికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
I'm the principal of A S Raja Mahila Junior College, Doctor Kasu. ఈరోజు రక్షాబంధన్ అన్న సంగతి మన అందరికీ తెలిసిందే. అయితే రక్షాబంధన్కి సిస్టర్స్ ఏమో బ్రదర్స్కి కడుతుంటారు. అది ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది ఆ పండగ అన్న సంగతి మ్యాక్సిమం అందరికీ తెలిసిందే. So in order it is a promise that we will protect. అయితే మేము కొంచెం డిఫరెంట్గా ఎకో వైజాగ్ వాళ్ళు తాలూకా ఐడియా ఇది, రత్నం గారు అండ్ his team. ఏంటంటే రక్షాబంధన్ చెట్టుకు కట్టడం, బేసిక్గా దేవతా వృక్షాలకి కట్టడం. సో దేవతా వృక్షాలు తాలూకు పెద్ద లిస్ట్ ఉంది, and those all are to save the human life. So ఆ వృక్షాలకి మనమేమో రక్ష కడుతున్నాం, రక్షాబంధన్ కడుతున్నాం. ఎవరు కడుతున్నారంటే మా కాలేజ్ వాళ్ళందరినీ మా స్టూడెంట్స్తో మేము కట్టిపించాం. దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే we will protect you and you also protect us. So ట్రీస్కి ఉన్న క్వాలిటీ మనందరికీ తెలిసిందే. అవి మన నుంచి చాలా తక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాయి. వాటికి వాటర్ ఒకటే కావాలి, సన్లైట్ ఒకటే కావాలి, మిగతా అంతా అదే చూసుకుంటుంది. ఇప్పుడు కొంచెం చినుకులు పడుతున్నాయి, మేము చెట్టు కింద వచ్చి నిలబడ్డాం. So that itself is the protection. Fruits ఇస్తుంది ట్రీ, ఏంటంటే ఇస్తుంది అన్నది మనకి ఫుల్ క్లారిటీ ఉన్నది. సో ఈ దేవతా వృక్షాలే కాకుండా మామూలు వృక్షాలు కూడా. సో బేసిక్గా దేవతా వృక్షాలు దేవతా వృక్షాలు ఎందుకంటామంటే it has the quality of blessing, saving and protecting. So thank you for giving this opportunity.
Rakhi పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రోజు రక్షాబంధన్ ని గ్రీన్ క్లైమేట్ రత్నం గారు వృక్షాబంధన్ గా మార్చారు. ప్రత్యేకించి ఈ చెట్టుకు కట్టిన రాఖీ, ఈ చెట్టుతో చాలా అనుబంధం ఉంది. నేను స్టూడెంట్ గా ఉన్నప్పటి నుంచి ఈ చెట్టును చూస్తున్నాను. సో మహావృక్షాలు అనేవి చాలా ప్రత్యేకమైనవి. చిన్న చిన్న చెట్లు మొక్కలు ఉంటాయి అంటే ఎంతకాలం బ్రతుకుంటాయో తెలియదు. ఒక్కొక్క మహావృక్షం వందేళ్లకు మించి కూడా బ్రతుకుతా ఉంటది. సో ఈ కాన్సెప్ట్ అయితే మాత్రం ఈ రోజు తెచ్చి చాలా మంచి ఒక కాన్సెప్ట్ ఇది. సో ఇలా చెట్టుకి ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చెట్టుని అట్లీస్ట్ ఒక సంస్థ ఒక వృక్షాన్ని అడాప్ట్ చేసుకోవడం ద్వారా ఆ వృక్షాలు ఇంకా ఎక్కువ కాలం బ్రతకడం ద్వారా ఒక మహావృక్షం కొంద కనీసం ఒక వంద మంది వరకు నీడని తీసుకోవచ్చు. కాబట్టి వృక్షాలను పెంచడం చాలా మంచిది. ఇలా ఈరోజు రాఖీ పౌర్ణమి రోజు ఇలాగా వృక్షానికి రాఖీ కట్టడం అనేది నాకైతే చాలా మంచిగా అనిపించింది. Thank you.